సిగ్గు శరం తెచ్చుకో Shankar డైరెక్టర్ ఈ Anil Ragipudi ని చూసి అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇంతకీ మ్యాటర్ లో గాని వెళ్ళిపోయినట్లయితే గేమ్ చేంజర్ లాంటి రాడ్ రంబోలా సినిమాని తీశాడు మన Shankar డైరెక్టర్ అన్నమాట. అది కూడా గుదవలుగా బడ్జెట్ అయితే పెట్టాడు. ఒక్క పాటకి 70 కోట్లు 50 కోట్లు ఖర్చు చేశాడు. కానీ పాటలు కూడా అంతా ఎవరికైనా నచ్చాయా చెప్పండి ఫ్రెండ్స్, మనస్ఫూర్తిగా చెప్పండి. ఏ పాట అయినా బాగుందా చెప్పండి. అంటే ఇప్పుడు బాగుందా అనేటువంటిది అయితే కాదు ఇక్కడ విషయం. కానీ ఎవడైనా బయట కూడా ఎవరైనా రిపీట్ వర్షన్ లో ఈ పాటలని, గేమ్ చేంజర్ పాటలని వింటున్నారా ఒకసారి మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే మరి ఏమిటికి ఈ బొచ్చులో సాంగ్లకి ఎంత గానం బడ్జెట్ పెట్టాడో ఏమో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఎందుకు అంటే మన దమనన్నయ్య చూసుకున్నట్లయితే ఆయనకి నచ్చిన హీరోలకైతేనేమో ఓ పీకి పీకి బీజిఎం సాంగ్స్ అయితే ఇస్తాడనమాట. కానీ ఇలాంటి ఫ్యాన్ బేస్ లేని మన శరణమన్నయ్య లాంటోళ్ళకి పాపం మంచిగా ఇవ్వాలి అనేటువంటి బుద్ధి లేదు దమనన్నయ్యకి అనేటువంటిది అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకు అంటే అసలు ఏంది అసలు ఆ పాటలంటారా ఏమంటారు. సరే, ఈ విషయం ఇంతటి వరకు ఫుల్ స్టాప్ చేసినట్లయితే మన Shankar డైరెక్టర్ గారు 70 కోట్లు 60 కోట్లు ఈ విధంగా బడ్జెట్ పెడతాడు కదా. ఆ బడ్జెట్ పెట్టేది ఏందో పెట్టినా సరే స్క్రీన్ పైన ఈ గేమ్ చేంజర్ సినిమాని మంచిగా చూపించాడా అంటే చూపించలేడు అనేటువంటిది అయితే క్షుణ్ణంగా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకు అంటే స్టోరీ కరెక్ట్ వెళ్తున్న కొద్దీ ఆ బంకలో శరణమన్నయ్య తోటి క్రింజ్ కామెడీలు పెట్టించుకుంటా స్టోరీలోకి మనం డీప్ గా వెళ్తుంటే ఈ క్రింజ్ సీన్లని పెట్టి డిస్టర్బ్ అయితే చేశాడు ఫ్రెండ్స్ చూసే జనాలకి థియేటర్లో. సో అదే విధంగా ఈ సినిమాలో సాంగ్స్ బాలేదు, అదే విధంగా మన శరణమన్నయ్య యాక్టింగ్ బాలేదు. దీనికి తోడు అన్నట్టు ఈ సినిమాకి 450 కోట్లు బడ్జెట్ అయితే పెట్టి మన దగ్గర పైసలు అయితే టికెట్ రేట్స్ కి అయితే గుదవలుగా టికెట్ రేట్స్ అయితే పెంచారన్నమాట. పర్ టికెట్ కి పర్ పర్సన్ కి ఒక్క టికెట్ కి 150 రూపాయలు పెట్టారు, అది కూడా కింద ఇనుప సీట్లలో. ఇక బాల్కనీ అయితే 350. కానీ అసలు సినిమాలో ఏం అంత కంటెంట్ ఉంది అని ఈ విధంగా రేట్లు గుదవలుగా పెంచి మన దగ్గర దెంగుతుండో నాకైతే అర్థం కాలేదు. కానీ సినిమా ఫ్లాప్ కావడానికి ఈ రేట్లు ఒకటి, ఇంకో రెండో పాయింట్ ఏంటి అంటే మన శరణమన్నయ్య యాక్టింగ్ బాలేదు. దీనికి తర్వాత మూడో పాయింట్ ఏంటి అంటే ఈ సినిమాలో పాటలు అన్నమాట. ఎంత దరిద్రంగా ఉన్నాయి అంటే ఆ ఎడిటింగ్, అది సినిమాలో ఆ పాటల వెనుక వచ్చేటువంటి బ్యాక్గ్రౌండ్ లో అన్ని రిచ్ గా కనబడ్డా ఆ పాటనన్నా బాగుండాలి కదా ఫ్రెండ్స్, కానీ పాటలు కూడా బాలేవు. ఇది మూడో పాయింట్ అయితే ఇదైతే మైనస్ అయితే అయ్యిందన్నమాట. సో ఈ మూడు పెద్ద రీజన్లు అయితే ఈ సినిమా ఫ్లాప్ కావడానికైతే పెద్ద సపోర్ట్ అయితే ఈ మూడు పాయింట్లు అయితే అయ్యాయి ఫ్రెండ్స్. మరి మన Shankar డైరెక్టర్ గారు దిమాకుండి ఇంత ఆనం గుదాలుగా బడ్జెట్ పెట్టి ఈ సినిమాని మైండ్ తోటి తీసాడా లేకపోతే ఇంకో దాంతోటి తీసాడా అనేటువంటిది అయితే నాకైతే అర్థం కావట్లేదు అనమాట. ఇలాంటి పెద్ద సీనియర్ డైరెక్టర్ ఇంత పెద్ద బడ్జెట్ పెట్టి తీస్తున్నాడు అంటే కొంచెమన్నా దిమాకు ఉండాలి. సినిమా ఏ విధంగా రన్ అవుతుంది, అరే ఈ సీన్ లో ప్రేక్షకులు బోర్గా సీన్లో, అరే ఈ సీన్ లో ప్రేక్షకులు చూసే వాళ్ళు బోర్గా ఫీల్ అవుతున్నారు, ఈ సీన్లని కట్ చేద్దాం అనేటువంటి తెలివితేటలు అయితే మన Shankar డైరెక్టర్ గారికి అయితే లేవు ఫ్రెండ్స్. ఒకప్పుడేమో మంచి మంచి సినిమాలు తీసి ఇప్పుడేమో ఈ విధంగా బోర్లు అయితే పడ్డాడు. సో ఈ డైరెక్టర్ కంటే నాకు ఆ Anil Ragipudi డైరెక్టర్ నచ్చాడు ఫ్రెండ్స్ ఈ సంక్రాంతి టైంలో. ఎందుకు అంటే తక్కువ బడ్జెట్ పెట్టి కూడా ఫ్యామిలీ ఆడియన్స్ ని థియేటర్ కి రప్పించి ఆ కాస్తంత బడ్జెట్ లోనే ఫుల్ ఎంటర్టైన్మెంట్, అదే విధంగా కామెడీ తోటి థియేటర్ లో చూసే జనాలకి ఇబ్బంది కలిగించకుండా ప్రతి షాట్ ప్రతి స్క్రీన్ మీద నడిచేటువంటి సన్నివేశం ప్రేక్షకులకి బోర్ కొట్టనివ్వకుండా కామెడీగా తీసుకు వెళ్ళిపోయాడనేటువంటిది అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇంత చిన్న చిన్న డైరెక్టర్లకే ఇంతగానం తెలివితోటి ఇంత తక్కువ బడ్జెట్ లో కూడా మంచి మంచి సినిమాలు తీస్తున్నారు అంటే మరి ఇంతగానం 450 కోట్లు బడ్జెట్ పెట్టి Shankar డైరెక్టర్ గారు ఏం తీశారు అసలు అనేటువంటిది అయితే నా క్వశ్చన్ మార్క్ అన్నమాట. అందరూ కూడా ఇండియన్ 2 తర్వాత Shankar గారు బోర్లా పడ్డాడు, ఈ గేమ్ చేంజర్ తోటి అయినా మళ్ళా Shankar is back అని అందరూ అనుకున్నారన్నమాట. కానీ మన Shankar గారు అయితే ఆ బోర్ల పడడమే బెస్ట్ ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఇంకొన్ని రాడ్ సినిమాలు తీస్తాడో, ఇంకెంతమంది ప్రొడ్యూసర్లని నష్టం చేస్తాడో నాకైతే అర్థం కావట్లేదన్నమాట. సో లాస్ట్ నేను చెప్పేది ఏంది అంటే మన Shankar గారు ఇకపై సినిమాలు తీయకుంటేనే మంచిగా ఉంటుంది అనేటువంటిది అయితే నా ఒపీనియన్ అన్నమాట. అండ్ లాస్ట్ ఏంది అంటే ఈ చిన్న డైరెక్టర్లని చూసి మన Shankar డైరెక్టర్ అయితే సిగ్గు శరం తెచ్చుకోవాలి. అండ్ లాస్ట్ ఇంకొక మ్యాటర్ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకోటి ఏంది అంటే పెద్ద హీరో చిన్న హీరో అని కాదు ఎవరు థియేటర్లోకి వచ్చేది, కంటెంట్ సినిమాలోని కథ బాగుంటే ఆటోమేటిక్ గా జనాలే వస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏ సినిమాలకి పెద్ద హీరోలు లేకపోయినా వచ్చారు అంటే స్టోరీ బాగుండి హనుమాన్ సినిమాకి అదే విధంగా వచ్చారు. ఇంకో సినిమా ఏది అంటే విరూపాక్ష సినిమాకి కూడా ఈ విధంగానే వచ్చారు. మన సాయిధరమ్ తేజ్ అంత పెద్దగా ఎవరికైతే తెలియదు, కానీ ఆ సినిమాకి కూడా స్టోరీ బాగుందనే కదా వచ్చింది. సో ఈ విధంగా చిన్న చిన్న హీరోలైనా, ఫ్యాన్ బేస్ లేని హీరోలైనా సినిమాలో స్టోరీ బాగా ఉంటుంది అనుకోండి, ఆటోమేటిక్ గానే వాళ్ళు సినిమా చూడడానికైతే వస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద హీరో చిన్న హీరో అనేటువంటి సంబంధం లేదు. స్టోరీ బాగుంటే ఎవరైనా థియేటర్ లోపలికి అయితే ఆటోమేటిక్ గానే వస్తారు. సో మరి మీరు ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ చేయండి. అదే విధంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైనంత వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Thanks for watching.